వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మండలంలోని బాలాయపల్లె ఎస్సీ కాలనీకి చెందిన నాగిపోగు కవితకు న్యాయం జరిగేంత వరకు జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపడతామని ఏపీ దళిత వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు నాగిపోగు నారాయణ అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బద్వేల్ మండలం బాలాయపల్లి గ్రామ ఎస్సీ కాలనీకి చెందిన నాగిపోగు కవితను అదే గ్రామానికి చెందిన ఉమామహేశ్వర్ 2022 సంవత్సరంలో ప్రేమించి పెళ్లి చేసుకుంటానని నమ్మించి కవితను తరలించేసి గల్ఫ్ దేశాలకు వెళ్లారని ఆరోపించారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీకి కలెక్టర్కు మొరపెట్టుకున్నా ఎవరూ పట్టించుకోలేదని ఆరోపించారు. గల్ఫ్ దేశాలకు వెళ్లిన ఉమామహేశ్వర్ను ఇండియాకు రప్పించి కవిత బాధితురాలకు న్యాయం చేయకపోతే ఆగస్టు 2వ తేదీ నుంచి కడప జిల్లా కలెక్టరేట్ ఎదుట వామపక్షాలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలతో ధర్నా కార్యక్రమాలు చేపట్టేందుకు సిద్ధంగా ఉన్నామని ఆయన హెచ్చరించారు.
మానసిక క్షోభకు గురి చేసిన గొల్లపల్లి ఉమామహేశ్వర్, అతని తల్లిదండ్రులు గొల్లపల్లి రాయప్ప, గొల్లపల్లి కేశమ్మ అను అతను నన్ను గర్భవతిని చేసి నిన్ను వివాహం చేసుకుంటానని చెప్పి కువైట్కి వెళ్ళినాడు. ఈ విషయంపై నేను 29వ తేదీ జూలై నెల 2024వ తేదీ జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి అతన్ని కువైట్ నుంచి రప్పించి నాకు వివాహం చేసి నాకు న్యాయం జరిపించమని వేడుకున్నాను. 5వ తేదీ 8వ నెల 2024వ తేదీ నాకు న్యాయం జరుగుతుందని చెప్పారు. కానీ ఇప్పటి వరకు నాకు ఎటువంటి న్యాయము జరగలేదు. పైగా గొల్లపల్లి ఉమామహేశ్వర్ తల్లిదండ్రులు, అతని బంధువులు G Rayappa, G Keshamma, G Danamayya, G Ramaiah, G Gurraiah, G Bhaskar, G Jayaram, G Lakshma, G Prabhavathi వారి అనుచరులు కోటి రూపాయలు ఖర్చు అయినా సరే మాకు పర్వాలేదు, వాళ్ళని చంపడానికైనా మేము సిద్ధమే అని అనుకుంటున్నారు. కనుక సార్, నా కుటుంబ సభ్యులకి, నాకు మద్దతు తెలుపుతున్న వామపక్ష పార్టీలకు, ప్రజా దళిత సంఘాలకు మరియు కార్యకర్తలకు రక్షణ కల్పించాలని, అలాగే 2/9 నెల 2024న ధర్నా ఆందోళన కార్యక్రమంకు నాకు మీ కింది అధికారులకు చెప్పి నాకు పర్మిషన్ ఇవ్వాలని, అలాగే మీ ప్రత్యుత్తరము తెలపాలని కోరుకుంటున్నాను.
2022 నుండి 2023 7వ నెల వరకు అనేక ఫిర్యాదులు ఇచ్చి అనేక పలుమార్లు పోలీస్ స్టేషన్లకు తిరిగితే ఫలితం శూన్యమైపోయినది. మరి కొత్తగా 2024 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో వచ్చిన కలెక్టర్ గారికి, వచ్చిన ఎస్పీ గారికి మరి తెలుపుకున్నారు. మరి 29/7/2024 తారీఖున 5/8/2024 తారీఖు లోపల నీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము అని హామీ ఇవ్వడం జరిగింది. అయితే మరి ఎస్పీ గారు, కలెక్టర్ గారు మరి కోయేట్గా అంబులెన్స్ వారికి తమరి ఉత్తర్వులు పంపించి మరి గొల్లపల్లి మహేష్ను కువైట్ నుంచి తెప్పించడంలో చాలా జాప్యం జరుగుతుందని నాగిపోగు కవిత మానసిక శోభకు గురైతూ అనేక పన్నీరు మున్నీరుగా ఆమె విలపిస్తున్నది. అయితే అదే గ్రామానికి చెందినటువంటి వాళ్ళ అనుచరులు, మహేష్ అనుచరులు కానీ వాళ్ళ అమ్మ నాయన కానీ ప్రక్షాళన చేసి కోటి రూపాయలైనా కూడా మేము వారిని చంపేదానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి కొంతమంది దళారులను కొంతమందిని పంపిస్తూ అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని వారి అదుపులో ఉంచుకోవాలి. అదేవిధంగా మరి ఆమె వాంగ్మూలము 29/9/2024 తారీఖున మరి నేను ఆందోళన కార్యక్రమం చేస్తాను, ధర్నా చేస్తాను, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, జాయింట్ యాక్షన్ కమిటీ తరపున మద్దతుతో కలెక్టరేట్ పైన ఆందోళన కార్యక్రమం చేస్తాను. నా కోరికలు ఏమిటి అంటే, ఒకటి, కువైట్ నుంచి మరి మహేశ్వరిని తెప్పించి నాకు వివాహం చేసి నాకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా నాకు తగు నిఘాను, తగు రక్షణ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వ చట్టాల ప్రకారము నాకు నా భర్తకు ప్రత్యేకంగా ఇల్లు ఏర్పాటు చేసి మరి నా కుటుంబాన్ని జీవనశైలి గడిపేదానికి నాకు రక్షణ కల్పించాలని, అదే విధానంగా నా భర్త మహేష్, నా ప్రేమికుడు మహేష్ ద్వారా వారి తల్లిదండ్రుల ద్వారా నాకు కానీ నా కుటుంబానికి కానీ ప్రజా సంఘాల లీడర్లకు కానీ కార్యకర్తలకు కానీ నాకు మద్దతు తెలుపుతున్నటువంటి వారికి ఎవరికైనా ఎలాంటి అసంఘటిత కార్యక్రమాలు జరిగినా కూడా వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేయాలని, అట్లే గతంలో నేను వారి ఇంటికి పోయి మా నాయన మా అమ్మ నేను పోయి అడిగినప్పుడు మరి మా అమ్మను మా నాయనను కొట్టి అనేకముగా వైలెంట్ చేసి అనేక బూతులు మాట్లాడి సంపుటకు కొట్టి ఈడ్చి అనేకమైనటువంటి గర్భవతిని అనేది కూడా చూడకుండా అనేక ఇబ్బందులకు గురి చేసినారు. కాబట్టి వాళ్ళు ఎక్కువ రౌడీజం చేస్తున్నారు. కాబట్టి వారికి కోయేటి డబ్బు ఉంది, ఆ డబ్బు అనే అహంకారంతో నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నారు. ఖచ్చితమైన చట్టాల ప్రకారము చర్యలు తీసుకొని నాకు నా కుటుంబానికి న్యాయం చేయుదురని కోరుకుంటున్నా. అందులో భాగంగా ఈ లోపల నాకు న్యాయం జరగని ఎడల 2/9/2024 తారీఖున నేను కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఆందోళన కార్యక్రమము, ధర్నా కార్యక్రమము, రిలే నిరాహార దీక్ష కార్యక్రమము చేపడతానని చెప్పి ఆమె సవినయంగా కలెక్టర్ గారికి తెలియజేసి తన వాంగ్మూలం లెటర్లను రిజిస్ట్రేషన్లో మళ్ళా పంపి ఉన్నది. కాబట్టి కలెక్టర్ గారు దాన్ని పరిశీలన చేసి వెంటనే ఏకవంతంగా ఎస్పీ గారు, కలెక్టర్ గారు ఆ కుటుంబానికి న్యాయం చేయాలని వామపక్ష పార్టీలు, ప్రజా దళిత సంఘాలు మా ఆవేదనతో సవినయముగా మీకు తెలియజేస్తూ మేము కోరుకుంటూ మేము ప్రార్థిస్తున్నామని చెప్పి మీకు సర్వోన్నత జిల్లా అధికారులకు మా హృదయపూర్వకంగా వందనములు తెలియజేస్తూ ఉన్నాం.